నా పేరు వెంకటేష్, వయసు 29, హైదరాబాద్లో జాబ్ చేస్తుంటా. మాది తిరుపతి. ఇది తిరుపతి నుంచి హైదరాబాద్ ట్రైన్లో వస్తుండగా రీసెంట్గా జరిగింది. అమ్మాయి పేరు పూజ, వైట్గా స్లిమ్గా ఉంటుంది. ఏజ్ 22. నేను రెగ్యులర్గా రేణిగుంట టు కాచిగూడ ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉంటా. అలానే అప్పర్ బెర్త్ బుక్ చేసుకొని ట్రైన్ ఎక్కా. బట్ నా బెర్త్లో ఒక అతను పడుకొని ఉన్నాడు. సర్లే తిన్నాక పడుకునే ముందు లేపుదామనుకొని తినేసి అతన్ని, బ్రో ఇది నా బెర్త్, లేస్తారా అని అడిగా. అతను లేచి దిగాక చూశా, తన పక్కన ఒక అమ్మాయి కూడా పడుకొని ఉంది. స్లిమ్గా ఉంది, చూడటానికి వైట్గా, పెద్ద ఫిగర్ ఏం కాదు, బట్ ఫేస్ అందంగా ఉంది. అతను నా దగ్గరికి వచ్చి, భయ్యా మాది మిడిల్ బెర్త్, ఎక్స్చేంజ్ చేసుకుంటారా అని అడిగాడు. సారీ బ్రో, ఏమనుకోకండి, నాకు కంఫర్ట్గా ఉండదు, అందుకే అప్పర్ బెర్త్ బుక్ చేసుకున్నా అని అన్నాను. It's okay bro అని ఆ అమ్మాయిని దిగేసే అన్నాడు. ఆ అమ్మాయి దిగుతుండగా చూశా, జుట్టు చెదిరింది, లిప్స్టిక్ సగం సగం అంటుకొని ఉంది, మత్తుగా చూస్తుంది. బెర్తెక్కి పడుకొని సాంగ్స్ వింటూ నిద్రపోయా. 10 to 10:30 మధ్యలో మెలకు వచ్చి లేచా. చూస్తే నా కింద మిడిల్ బెర్త్లో ఆ లవర్స్ బెడ్షీట్ కప్పుకొని కుసకుసలాడుతున్నారు. నాకు ఆపోజిట్లో ఒక అంకుల్ నిద్రపోతున్నాడు. దాని కింద లోయర్ బెర్త్లో ఒక అమ్మాయి అండ్ అబ్బాయి క్లోజ్గా కూర్చొని ఫోన్లో ఇన్స్టా చూస్తూ మాట్లాడుకుంటున్నారు. కాసేపటికి లైట్స్ ఆఫ్ చేసేసి ఆ అమ్మాయి ఒడిలో వాడు పడుకొని రీల్స్ చూస్తున్నాడు. ఆ అమ్మాయి వాడి తల నిమురుతూ ప్రేమగా మాట్లాడుతుంది. వాడు అవేమీ పట్టించుకోకుండా రీల్స్ చూస్తూ ఉన్నాడు. తర్వాత కాసేపటికి ఆ అమ్మాయి వాడి పక్కన సైడ్కి తన బ్యాక్ వాడికి ఆనించి పడుకుంది. నేను సైలెంట్గా చూస్తూ ఉన్నా, ఏం చేస్తారా అని. వాడు ఆ అమ్మాయి నెక్ మీద కిస్ చేస్తున్నాడు. ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చేంజ్ అవ్వడం నేను గమనించా. కాసేపటికి మొబైల్ టార్చ్ ఆన్ చేసి నెక్ మీద చూశాడు. ఏం చూస్తున్నాడబ్బా అని చూస్తూ ఉన్నా. తను కూడా తిరిగి చూసి మామూలుగా పడుకుంది. వాడు లైట్ ఆఫ్ చేసి ఏదో మాట్లాడాడు. ఆ అమ్మాయి వాడికి కిస్ ఇచ్చి సైడ్కి తిరిగి పడుకుంది. అంతేనా అన్నట్లు వాడు లుక్కిస్తున్నాడు. నేను షాక్ అయ్యా. ఆ అమ్మాయి 5 or 6 times అలా చిన్న చిన్న కిస్సెస్ ఇచ్చింది. నెక్స్ట్ వాడి వైపుకి తిరిగి పడుకొని వాడిని చూస్తూ ఉంది. వాడేమో మొబైల్ చూస్తూ ఏదో అడుగుతున్నాడు. అలా అలా మాట్లాడుకుంటూ ఉండగా నా కింద బెర్త్లో సౌండ్ వినిపించింది. ఇదేదో బాగుంది అని నేను సైడ్కి పడుకొని వీళ్ళ సౌండ్స్ వినడం స్టార్ట్ చేశా. నా కింద బెర్త్లో ఉండే అమ్మాయి చాలా క్లాస్గా ఉంది. వాడేమో బ్లాక్గా రౌడీలా ఉన్నాడు. ఇది అలా ఉండగా ట్రైన్ కొంచెం స్లో అయింది. వాళ్ళ మాటలు నాకు వినబడుతున్నాయి. నార్మల్ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. హాఫ్ అన్ అవర్ తర్వాత సైలెంట్ అయింది. సరే అని లోయర్ బెర్త్లో ఉన్న వాళ్ళని చూశా.
అమ్మాయి మిడిల్ బెర్త్లో పడుకొని కిందికి వాణ్ణి చూస్తూ మొబైల్ ఇవ్వు, అది డిలీట్ చేయకు, ఉంచు ప్లీజ్ ఇవ్వు అంటూ ఉంది. ఏదో గొడవైంది అని అర్థమైంది. సర్లే అని నేను సైలెంట్గా పడుకున్నా. 12కి అలా మళ్ళీ మేల్కు వచ్చింది. పక్కన చూశా, ఆ అమ్మాయి వాడితో గొడవపడి నా వైపు ఫేస్ ఉంచి నిద్రపోతూ ఉంది. కింద సౌండ్స్ వస్తున్నాయి. ఇందాక చేసిందేంటి అని ఆ అమ్మాయి అంటే, వాడు ట్రైన్లో కాపురం చేస్తామా ఏంటి అన్నాడు. నువ్వు చేసినా చేస్తావని ఆ అమ్మాయి అంది. కొంచెం కోఆపరేట్ చేయవే ప్లీజ్, చేస్తా అది కూడా అన్నాడు. చేస్తావు చేస్తావు అంది. నేను వెంటనే లేచి స్లోగా తొంగి చూశా. లైట్స్ అన్నీ ఆఫ్, అందరూ పడుకున్నారు. బెడ్షీట్ కప్పుకొని ఉన్నారు. పక్కన చూశా, ఆపోజిట్లో అలిగిన పిల్ల కూడా వాళ్ళని చూస్తూ ఉంది. నన్ను చూసి అటు తిరిగి పడుకుంది. జీన్స్ అండ్ బ్లాక్ టీషర్ట్లో ఉంది. ఎంతసేపటికి నా వైపు తిరగలేదు. నా కింద బెర్త్లో నోరు మూసుకోవే అన్న సౌండ్ వినిపించింది. పక్కన చూశా, ఇప్పుడు ఆ పిల్ల వాళ్ళనే చూస్తూ ఉంది. ఫేస్లో మూడు వచ్చిన ఎక్స్ప్రెషన్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. వీళ్ళేం చేస్తున్నారా అని తొంగి చూశా. దుప్పట్లో ఉన్నారు. ట్రైన్ ఫాస్ట్గా వెళ్తుంది. ఇదంతా చూస్తున్న ఆపోజిట్ పిల్ల లేచి లోయర్ బెర్త్లో నిద్రపోతున్న దాని లవర్ పక్కన పడుకొని వాణ్ణి లేపుతుంది. వాడు లేచాడు, కానీ జస్ట్ హక్ చేసుకొని సైలెంట్గా పడుకున్నాడు. ఇదేమో తల నిమరడం, చేయి నిమరడం, లిప్స్ తాగడం చేస్తూనే ఉంది. ఈ పిల్లకి ఫుల్ మూడ్ వచ్చేసిందని నాకు అర్థమైంది. అప్పుడప్పుడు వీళ్ళ వైపు చూస్తుంది. వాడేమో చిరాకు పడి అటు తిరిగి పడుకున్నాడు. కాసేపటికి పైకి మిడిల్ బెర్త్లోకి వచ్చి పడుకుంది. నా కింద ఉన్న వాళ్ళ వైపు తొంగి చూశా. బెడ్షీట్ ఆఫ్ కప్పుకొని పడుకున్నారు. అమ్మాయి లోపల ఉండటం వల్ల కనిపించడం లేదు, వాడైతే కనిపిస్తున్నాడు నాకు. కింద వీళ్ళు చేసిన సౌండ్స్కి అండ్ ఎదురుగా ఉన్న పిల్లని చూసేసరికి నాకు ఫుల్ మూడ్ వచ్చేసింది. ఇంచుమించు ఆపోజిట్ పిల్ల పరిస్థితి కూడా అదే. నేను ఆమె వైపు తిరిగి పడుకొని ఆమె వైపుకు చూశా. తను నన్ను చూసింది. నేను కామంతో చూస్తూ ఉన్న కళ్ళార్పకుండా చిరాగ్గా ఫేస్ పెట్టి అటు తిరిగి పడుకుంది. నేను దాన్నే చూస్తూ అబ్బా ఏముందిరా అని అనుకున్నా మనసులో. ఏదో దానికి వినబడింది అన్నట్లుగా నా వైపు తిరిగి చూసి బోర్లా పడుకుంది. నేనైతే దాన్ని తినేసేలా చూస్తున్నా. కాసేపటికి వెలకిలా పడుకొని వాళ్ళ వైపు నా వైపు చూసింది. ఏం చేస్తున్నారు అని సైగ చేశా. హక్ చేసుకొని పడుకున్నారు అని రిప్లై ఇచ్చింది సైగతో. వాళ్ళని చూశావా అని అడిగా సైగతో. అర్థం కాలేదు అన్నట్లు ఫేస్ పెట్టింది. మళ్ళీ చెప్పా. తల మీద చేపెట్టి అయ్యో అన్నట్లుగా ఫేస్ పెట్టి చూసా అని తలూపింది. కింద ఉన్నది ఎవరు అని సైగ చేశా. నా లవర్ అని హ్యాండ్తో లవ్ సింబల్ వేసి చెప్పింది. ఓకే అని చెప్పి తననే చూస్తూ ఉన్నా. ఏమి ఎందుకు చూస్తున్నావు అని సైగ చేసి అటు తిరుగు అని స్లోగా మాట్లాడింది.
నేను నీ ఫేస్ సూపర్గా ఉంది అని సైగ చేశా. కొంచెం బ్లుష్ అయ్యి హా ఇంకా అని అంది. పిల్ల సెట్ అయ్యేలా ఉందని అర్థమైంది. ఇంకా ఐస్లోకి చూస్తూ ఉన్నా. తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవుతుంది, అది నాకు తెలుస్తుంది. స్లోగా అటు తిరిగి పడుకుంది మళ్ళీ. నేను తన వైపే చూస్తున్నా. 2 మినిట్స్ తర్వాత నా వైపు తిరిగి స్లోగా నన్ను చూసింది. ఏమైంది, సారీ అని చెవులు పట్టుకున్నా. స్మైల్ ఇచ్చింది. గ్రీన్ సిగ్నల్ అనుకొని సరే నేను వెళ్తా అని అన్నా. ఎక్కడికి అని సైగ చేసింది. నా వల్ల కావట్లేదు, వాష్రూమ్కి అని సైగ చేశా. నవ్వింది. నేను లేచి కిందికి దిగాను. నా కింద బెర్త్ వాళ్ళని చూస్తే హక్ చేసుకుని పడుకున్నారు. తన వైపు చూశా, నన్నే చూస్తుంది. కొంచెం భయంతో వస్తావా అని అడిగేశా. తను సైలెంట్గా కళ్ళు మూసుకొని అటు తిరిగి పడుకుంది. సరే ఇది అయ్యేలా లేదు అని నేను వెళ్ళి వాష్రూమ్ పక్కన ఉండే లోయర్ బెర్త్లో ఎవరూ లేకపోయేసరికి అక్కడ సైలెంట్గా పడుకొని దారిలో అది వస్తుందేమో అని వెయిట్ చేశా. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు 5 మినిట్స్కి వాష్రూమ్ సైడ్ వెళ్ళింది. వావ్, వర్కౌట్ అయిందిరా అనుకొని వెనకాలే వెళ్ళా. వెళ్ళి చూస్తే వాష్రూమ్ బయట వెయిట్ చేస్తూ ఉంది. నన్ను చూసి కంగారు పడుతూ తల దించుకుంది. నేను వెళ్ళి ఆపోజిట్లో నిల్చొని తనని చూస్తూ ఉన్నా. నాకు టెన్షన్గా ఉంది. కొంచెం ధైర్యం చేసి తన పక్కకి వెళ్ళా. తనేం అనలేదు. కొంచెం క్లోజ్గా నిలబడ్డా. ఇప్పుడు తన భుజాలు నాకు తగులుతున్నాయి. చేయి పట్టుకున్నా. తనేం అనలేదు. అటు ఇటు చూసి ఎవ్వరులేరు అని కన్ఫర్మ్ చేసుకొని కొంచెం డేర్ చేసి హక్ చేసుకొని కిస్ చేసి వదిలా. తను నన్ను దూరంగా నెట్టేసింది. నాకు చాలా భయం వేసింది. ఇంతలో ఎవరో వచ్చేలా ఉంటే దూరం జరిగాను. తను ఫాస్ట్గా వాష్రూమ్కి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంది. నాకేం తోచలేదు, అక్కడే నిల్చున్నా. కాసేపటికి డోర్ ఓపెన్ అయింది. నా వైపు చూసింది. మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. బట్ డోర్ వేయలేదు. నేను ఏదైతే అది అయిందనుకొని అటు ఇటు చూసి లోపలికి వెళ్ళా. తను మిర్రర్ని చూస్తూ నిల్చొని ఉంది. నేను లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసేసి తన వైపు చూశా. అమాంతం నన్ను హక్ చేసుకుంది. ఇద్దరం ఫుల్ మూడ్లో ఉన్నాం. ఇంతలో తన ఫోన్ రింగ్ అయింది. తన ఫ్యాంట్లో నుంచి ఫోన్ తీసి చూస్తే తన లవర్. కొంచెం టెన్షన్ పడింది. బయటికి వెళ్ళడానికి ట్రై చేసింది. ఆగు, కామ్గా ఉండు, రిలాక్స్ అని చెప్పి తన భుజాలు పట్టుకొని దగ్గరికి లాక్కొని ధైర్యంగా మాట్లాడు, ఏం కాదు అని చెప్పా. సరే అని ఆన్సర్ చేసి హలో అనింది. నేను వాటర్ ఫ్లష్ ప్రెస్ చేశా చిన్నగా. వాడు ఏడున్నావు అంటే వాష్రూమ్కి వచ్చారా అంది. సరేరా నేను పడుకుంటున్నా వెళ్ళి అన్నాడు. సరే వెళ్ళు, నాకు స్టమక్ కొంచెం అప్సెట్ అయింది, నేను వస్తా అని చెప్పి కాల్ కట్ చేసి నా చేతికిచ్చింది. నేను నా ఫ్యాంట్లో పెట్టేసి ఓకేనా సెట్ అయ్యావా అన్నా. ఓకే అన్నట్లు తలూపింది. మళ్ళీ హక్ చేసుకున్నాం. ఇద్దరం అలసిపోయాక thanks అని చెప్పా. నీకు కూడా చాలా బాగుంది అంది. నీ నెంబర్ ఇస్తావా అని అడిగా. నో అంది. నీ ఇన్స్టా ఇవ్వు అని నా ఇన్స్టా తీసుకుంది. అన్నీ సెట్ చేసుకొని ఫస్ట్ తనని వెళ్ళమని చెప్పా. వెళ్ళిపోయింది. 2 మినిట్స్ ఆగి నేను బయటికి వచ్చి డోర్ దగ్గర కాసేపు ఉండి నా బెర్త్లో పడుకొని తన వైపు చూశా.
మొబైల్ చూస్తూ ఉంది. నా వైపు చూసి నవ్వింది. చెక్ చేసుకో అన్నట్లుగా సైగ చేసింది. ఇన్స్టా ఓపెన్ చేసి చూస్తే పూజ అని రిక్వెస్ట్ ఉంది. తన వైపు చూశా. నేనే అంది. పులిహోర స్టార్ట్ చేశా. స్టిల్ బాగానే నడుస్తుంది.